హాయ్ ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఇచ్చేదానికి వచ్చిన రైల్వే స్టేషన్కి పిల్లలన్నీ కలిపి ఒక చిన్న బాక్స్లో వేసుకొచ్చినాను. ఐడెంటిఫై చేయొచ్చు అనుకున్నాను, ఏమో కాస్త ఐడెంటిఫై చేయడం కొంచెం కష్టంగా ఉంది, అన్నీ ఒకటే సైజు ఉండడం వల్ల. చూడండి, ఒక బ్రదర్ గారికి ఇక్కడ షార్ట్ నోజ్ పిల్లలు ఏడు పిల్లలు పెట్టనిస్తున్నాను. ఇంకో బ్రదర్కి ఏమో ఒక పెట్ట 25 పిల్లలు ఇస్తున్నాను. చూడండి, ఇంకా ఇది మొత్తం నాలుగు బాక్సులు ఇస్తున్నాను. ఇంకా అక్కడ బ్యాగ్స్ కూడా ప్యాక్ చేస్తున్నాను. ఇవన్నీ ఈరోజు ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాను, ఓకేనా? పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. Okay friends.